Welcome to Tejas Academy Hanumakonda. మీరు గనుక మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.
భారతదేశాన్ని ఒక సహకార సమాఖ్యగా వర్ణించినది ఎవరు? A Babu Rajendra Prasad, B Jawaharlal Nehru, C DN Banerjee, D Ambedkar. Correct answer is C DN Banerjee. Next question, భారతదేశం నిజమైన సమాఖ్య విధానాన్ని అనుసరిస్తుంది అని వ్యాఖ్యానించినది ఎవరు? A Alexandrovich, B Granville Austin, C Lord Mayo, D DN Banerjee. Correct answer is A Alexandrovich. Next question, భారత సమాఖ్య విశిష్ట లక్షణాలు ఏవి? ఏ ద్వంద్వ ప్రభుత్వం, అధికార విభజన, బి లిఖిత రాజ్యాంగం, రాజ్యాంగ ఆధిక్యత, సి దృఢ రాజ్యాంగం, ద్విస్వభావ పద్ధతి, డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ is D పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పాలన కొనసాగించడానికి బ్రిటిష్ ప్రభుత్వం రెగ్యులేటింగ్ చట్టంను ఎప్పుడు రూపొందించింది? ఏ 1773, బి 1780, సి 1790, D 1798. Correct answer is A 1773. Next question, British ప్రభుత్వం భారతదేశంలో మొదటగా ఉత్తమ పాలనా చట్టాన్ని ఎప్పుడు రూపొందించింది? ఏ 1909, బి 1858, సి 1784, D 1888. Correct answer is B 1858. Next question, భారత రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చినది? ఏ 1950 జనవరి 26, బి 1950 జనవరి 20, సి 1950 జనవరి 10, డి 1950 జనవరి 28. Correct answer is A 1950 January 26. Next question, భారత రాజ్యాంగ పరిషత్తుచే జాతీయ గీతం ఎప్పుడు ఆమోదం పొందింది? ఏ 1957 మార్చ్ 22, బి 1950 జనవరి 24, సి 1950 జనవరి 26, డి 1950 జనవరి 28.
Correct answer is B 1950 January 24. Next question, జాతీయ క్యాలెండర్ ఎప్పుడు అమలులోనికి వచ్చింది? ఏ 1950 జనవరి 26, బి 1957 మార్చ్ 22, సి 1950 జనవరి 20, D 1949 November 10. Correct answer is B 1957 March 22. Next question, Jammu Kashmir రాజ్యాంగం ఎప్పుడు అమలులోనికి వచ్చింది? ఏ 1957 జనవరి 26, బి 1949 నవంబర్ 10, సి 1950 ఆగస్టు 15, D 1947 July 28. Correct answer is A 1957 January 26. Next question, భారత రాజ్యాంగంలోని ఎన్నవ షెడ్యూల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అధికారాల పంపిణీకి సంబంధించిన జాబితాలు కలవు? ఏ ఐదవ, బి ఆరవ, సి ఏడవ, డి ఎనిమిదవ. కరెక్ట్ ఆన్సర్ is C ఏడవ షెడ్యూల్. Thank you.